ప్రజలకి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మహిళలకు మాట ఇచ్చి ప్రజలకు మాట ఇచ్చి మాట తప్పాడు, మడం తిప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యపాన నిషేధం రద్దు చేయకపోగా రాష్ట్రంలో 4 లక్షల బెల్ట్ షాపులు, 4 లక్షల బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని అమ్మిస్తున్నారు. అంటే మద్యపాన నిషేధం అని చెప్పి మాయ చేసి ఎన్నికల ముందు ఓట్లు వేయించుకొని మద్యపాన నిషేధం చేయకపోగా మరో పక్క 4 లక్షల బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు ఇంటింటికి డోర్ డెలివరీ ఇస్తున్నారే, ఈ దుర్మార్గం ప్రజలకు నచ్చల. అదేవిధంగా మద్యం రేట్లు పెంచడం మరో తప్పు. మూడో తప్పు మద్యం నాసిరకం మద్యం ఇవ్వటం, దానివల్ల ప్రజల ఆరోగ్యాలు పాడవటం, అలాగే కొంతమంది ప్రాణాలు కోల్పోవటం, వేల మంది ప్రాణాలు కోల్పోయారు ఈ నాసిరకం మద్యం దాగి, జగన్మోహన్ రెడ్డి గారి నాసిరకం మద్యం దాగి. దానికి ప్రజలు మూల్యం చెల్లించారు. ఇవన్నీ గెలిపించినందువల్ల ప్రజలు మూల్యం చెల్లించారు. 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు, వేల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి ఈ నాసిరకం మద్యం వలన. బాధాకరం ఏంటంటే మద్యపాన నిషేధం చేస్తానన్న ముఖ్యమంత్రి గారు 15 సంవత్సరాలు రాబోయే ఆదాయాన్ని, మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి, మద్యం అమ్మకాల మీద వచ్చే ఆదాయాన్ని రానున్న 15 సంవత్సరాలకు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడే, అది ఆ బాధ తట్టుకోలేకపోతున్నారు ప్రజలు. మోసం చూశారు కానీ ఇంత దగా మోసాన్ని చూడలేదు ప్రజలు. మద్యపాన నిషేధం అని చెప్పిన వాళ్ళు 15 సంవత్సరాలకి మద్య విక్రయాల్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకురావటం అనేది ఈరోజు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. అలాగే అప్పులు తీసుకొచ్చాడు, బాగానే ఉంది. కనీసం కలెక్టర్ ఆఫీసులు, ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టి రైతు బజారు భవనాల్ని, కలెక్టర్ ఆఫీస్ కార్యాలయాల్ని, అలాగే ప్రభుత్వ కళాశాలల్ని, ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టి రుణాలు తీసుకొచ్చాడే జగన్మోహన్ రెడ్డి. ఇంకా రాష్ట్రం తాకట్టు పెట్టడమే ఒకటే తక్కువ. ఇంక ఈసారి అయితే అది కూడా చేస్తాడని ఈరోజు ప్రజలు ఒకసారి జాగ్రత్త పడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలనేమో కేంద్రానికి తాకట్టు పెట్టాడు. కుటుంబం మీద ఉన్నటువంటి కేసుల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు ప్రత్యేక హోదా గురించి గట్టిగా అడిగి తెచ్చింది లేదు. మీరు ఎన్నికలకు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో, ప్రత్యేక హామీ తీసుకొస్తాము, ప్రత్యేక హోదా తీసుకొస్తాం రాష్ట్రానికి అని చెప్పేసి మాయ మాటలు చెప్పి ఈరోజు వచ్చి గెలిచిన ఎంపీలందరినీ తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టారు. మీ కేసులు మాఫీ కోసం స్వార్థ ప్రయోజనాల గురించి ఆలోచించారు కానీ ఏ రోజు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించాడో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. అందుకే ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని క్షమించలేదు, భవిష్యత్తులో కూడా క్షమించరు.